ఇవి మటుకి మంచి రుచి ఉంటాయండి, చిన్న పిల్లలకి చక్కగా పెట్టుకోవచ్చు. ఇవి సీడ్ కానీ ఏం ఉండదు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. దీని టేస్ట్ అయితేని హెల్త్ కూడా మంచిదండి. ఇదిగోండి, ఇది గూస్బెర్రీ ఫస్ట్ కాయ. నేను మామూలుగా ఫ్రూట్స్ కొన్న చోట తెచ్చి ఆ విత్తనాలు వేస్తే మొక్కలు వస్తాయని చూస్తే అన్నీ వేసిన విత్తనాలు వేసినట్టు మొక్కలు వచ్చినాయి.
ఇదిగో ఇదిగో దొండకాయలు కూడా.
గూస్బెర్రీ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆ మొక్కలు మీకు బయట దొరికితే పర్వాలేదు, కానీ నన్ను అడిగితే సీడ్ ద్వారా పెంచుకోవడమే బెస్ట్. ఇదిగోండి, ఇంకా మనకి నేతి బీరకాయలు టూ ఫీట్ రకం అన్నమాట ఇవి. ఇదిగోండి ఒక మొక్క అన్నానా, ఇది కూడా కస్తూరి బెండ అక్కడక్కడ దానికి పడి ర్యాండమ్గా వచ్చిన మొక్కలు అన్నమాట ఇవి. ఇంకా తడుముకుంటా కోసుకుంటా వెళ్ళిపోవడమే మనం. ఇదిగోండి అక్కడ ఒక బీరకాయ ఉంది నాన్న, అది చూడలేదు, అదిగో అన్ఎక్స్పెక్టెడ్
ఎక్కడ లోపల ఉంది. ఇంకా ఉమ్.
చూసావా. ఇదొకటి. ఏ బీరకాయలు వచ్చేసినాయి. ఇదిగో బెండకాయలు
ఆ బెండకాయలు ఇంకా వస్తూనే ఉంటాయి. ఇది బాగా గట్టిగా ఉంది. ఆ.
కోసావా?
ఇంకా పైన ముదిరిపోయింది.
నేను కదా కోసింది, కోసావా అంటున్నాను నేను.
ఏది?
ఇదిగో జాంకాయ
ఓకే.
చూసావా, కింద వచ్చింది.
ఉమ్.
మిల్లీ బగ్స్ కూడా గట్టిగానే అటాక్ చేస్తుంది. ఏదైనా స్ప్రే చేయాలి. గెంజి ద్రావణం బాగా పనిచేస్తుందండి దీనికి. ఇదిగోండి ఇది ఇంకో సెకండ్ టబ్ అన్నమాట.
మిగతాయి.
ఎండ కూడా తగలాలి వారికి, ఎండ తగలపోతే కాయదు. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మంచి harvest అయితే మంచిగా వచ్చేసిందండి. చూపిస్తాను మీకు harvest. ఈరోజు ఇంకో కొత్త రకం కూడా కలిసింది. ఎట్టికేళ్ళకి ఎప్పుడుకో అది ఎప్పుడు వస్తుందా ఫ్రూటింగ్ అంటూ చూశాను, ఇప్పుడు వచ్చింది ఆ ఫ్రూటింగ్. ఫ్రూట్ అయిపోయిందని అనుకుంటున్నాను, చూపిస్తాను మీకు అది కూడాని. పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఓడంబరాలు అవి బాగా పూసినాయి. నందివర్ధనం ఇది ఇంచక్కడ కుండీలో బాగా పూస్తున్నాయండి. పెద్ద మొక్క అవుతేనే కానీ పూయిదేమో అనుకున్నాను కానీ కానీ బాగా పూస్తున్నాయి. ఇది అలాగే అనుకున్నాను. ఆ గ్రీన్ సంపంగి కూడా సంపంగి అయిపోయింది. ముందు సంపంగి పువ్వు కోసుకుని తర్వాత మొదలు పెడదాం వీడియో. ఇలా వచ్చేయండి దానన్న చూపించు. ఈరోజైతే రెండు సంపంగి పూలు, ఒకటి కాదు. ఇదిగోండి కనబడుతుందా నాన్న? చూసారా, రెండు అయిపోయినాయి. నేను దేవుడికి పెట్టట్లేదు లేండి, పెట్టినప్పుడు పెడతాను సాయంత్రం అట్లా పూజ అదిని ఒక్కోసారి. ఇది కూడా అయిపోయింది, కోసేస్తున్నాను. ఇంకొంచెం అయి ఆరు అయ్యేటప్పటికి మంచి సువాసన వస్తుంది. రెండు పువ్వులు చిన్నగా వచ్చినాయి, మొన్న అయితే చాలా పెద్దగా వచ్చినాయి. పువ్వులతో harvest మొదలు పెట్టాను. ఇప్పుడు ఇలా మన గార్డెన్లో సంపంగి పువ్వులు పూస్తాయని అస్సలు అనుకోలేదండి. ఈ కలరు మామూలు సింహాచలం ఆకు సంపంగి అవన్నీ గ్రాఫ్టెడ్, ఇది కొంచెం పెద్ద మొక్క అవుతేనే కానీ పోయింది కదా అనుకున్నాను, కానీ ఇది పూసేసింది. ఇంకా harvest కి అయితే వెళ్ళిపోదాము, నడిసేయండి. వాటి కోట అయిపోయిందండి మలబరి. ఈవేళ ఎండ ఎక్కువ వచ్చినట్టున్నాయి నాన్న, మొక్కలు బాల్ని ఇవి మటుకి మంచి రుచి ఉంటాయండి, చిన్న పిల్లలకి చక్కగా పెట్టుకోవచ్చు. ఇవి సీడ్ కానీ ఏం ఉండదు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. దీని టేస్ట్ అయితేని హెల్త్కి కూడా మంచిదండి. పచ్చి ఏటి అవతల కొమ్మకు కూడా ఉన్నాయి నాన్న. ఇదిగో మనకి ఆకుల మధ్యలో కనబడట్లేదు ఈ పళ్ళు, చూసావా? ఇంత బాగా అవుతాయండి. ఇది ఒక్క ఫ్రూట్ తిన్నా బాగుంటుంది. వచ్చేసింది, అరుస్తుంది. ఇదిగో ఇటు ఉంది ఈసారి.
పైన జరుగుతుంది.
మీ కోట అయిపోయింది కదా, మళ్ళీ అరుస్తున్నావు ఎందుకు నువ్వు? ఆల్రెడీ ఆల్రెడీ అండి ఇది నేను ఇప్పుడు సెకండ్ harvest అన్నాను.
నువ్వు
ముందు మీకు చూపించినప్పుడు ఇక్కడ పళ్ళు ఉండాలి, మళ్ళాడికి ఇంకా లేవు, మొత్తం తినేసినాయి. ఇంకా పాడేలేదు, వేస్ట్ చేయకుండా తినేసినాయి. కోసేసుకున్నాం కదా, ఇక్కడ పెట్టుకుందాము. ఇంకా ఉంది కాబట్టి నడిచండి వెళ్ళిపోదాం. కలర్ చూసారా, అసలు ఇలా తగిలితే అలా డార్క్ అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి, బలంగా ఉంటే చక్కగా వస్తాయి. బలం లేని చూపిస్తాను, ఎండ తగిలిన మొక్కలు చూపిస్తాను. ఇటు సైడ్ ఎండ బాగానే తగులుతుంది కాబట్టి మనకి కాయ ఒకటి ఒక వంద గ్రాములు వచ్చినట్టుంది. అక్కడ కాయ చూడండి, కాకరకాయ ఎండ తగలట్లేదు. ఇంకా పెరిగిన పాదులు తీయడం ఎందుకని ఇంకా అలా పాకింది కదా అని ఉంచేసాను. మళ్ళీ కొంచెం ఎండాకాలం ఇటు పక్క తగులుతుందండి, శీతాకాలం వచ్చేసరికి తగలదన్నమాట. కాకరకాయలు కోసుకున్నాం కదా, ఇంకా ఉన్నాయి. నడిచండి ఇటు వచ్చింది. చమ్మ చిక్కుడండి, ఇంకా అవ్వలేదు. అది కూడా చక్కగా పాకుతుంది. మొక్క చిక్ అది మొక్కదే తమ్మదే, కానీ మొక్కలా కాకుండా కొంచెం వైన్ వెరైటీ లాగా పాకుతుంది అనమాట. ఇదిగోండి కస్తూరి బెండ ఇక్కడ వచ్చింది, కోసేసుకున్నాము. ఇదిగో నాన్న ఇక్కడ మిర్చి, పచ్చిమిర్చి కూడా బాగానే ఉన్నాయి, కోసుకుందాము.
పచ్చిమిర్చి
కోస్తూ ఉంటేనే మనకి ఈల్డ్ బాగా వస్తుందండి పచ్చిమిర్చి కూడా.
ఇంకా లోపల ఒకటి ఉంది.
ఓహో, ఇక్కడున్నాయి చూడు నాన్న, ఇదిగో మనకి కనబడలేదు ఈ కాయలు.
అవును,
కోసేసుకుందాం మొత్తం.
ఆ కొమ్మకి ఒకటి ఉంది, అదిగో ఆ కొమ్మకి లోపల.
కొద్దాం ఉండి. ఇక్కడ ఈ కొమ్మకైపోయింది, ఇది లోపలికి వెళ్ళిపోయి ఎన్ని కాయలు ఉన్నాయి చూడు. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి, కొద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయమ్మా, ఇదిగో కనబడుతుందా? ఇది కొంచెం అదే అయ్యి ఒకటే డార్క్ కాయలు కోసేసుకుందాం. నడిచేయండి. ఇంకా మీకు ఇప్పుడు వెరైటీ చూపిస్తా, రేర్ రకం ఉంది చూపిస్తాను. నడు నాన్న, నీకు తెలీదులే. ఇదిగోండి, ఇది గూస్బెర్రీ ఫస్ట్ కాయ. నేను మామూలుగా ఫ్రూట్స్ కొన్న చోట తెచ్చి ఆ విత్తనాలు వేస్తే మొక్కలు వస్తాయని చూస్తే అన్నీ వేసిన విత్తనాలు వేసినట్టు మొక్కలు వచ్చినాయి. ఎందుకంటే చెట్టుకి ఇది ఫ్రూట్ విత్తనంతో ఇంకా మనం మొత్తం రెడీ అయిపోయి కానీ మనం harvest చేసుకోవాలన్నమాట. లేతగా లే చేసుకోవడానికి ఉండదు. కాయ చూడండి ఎలా ఉందో. ఇంకా కొంచెం క్వాంటిటీ పెరగాలి, సీడు ఇంకా లావుగా కొంచెం పెద్దగా రావాలి. ఇంకా బలం సరిపోవట్లేదేమో, ఇస్తాను. అన్నీ కొన్ని చాలా వరకు నిలబడ్డాయండి. ఇంకా పోషకాలు ఇస్తే నిలబడతాయి. ఇదిగోండి ఇవన్నీ అవే. ఇంకా కొంచెం harvest కి వస్తాయన్నమాట. ఇదిగోండి గూస్బెర్రీస్ ఉన్నాయి, ఇంకా చాలానే ఉన్నాయి. సరే ఇక్కడ ఎలాగో మనకి బీరకాయలు ఉన్నాయి కదా.
బీరకాయలు దొండకాయలు చూడమ్మ ఎలా ఉన్నాయో. ఇదిగో ఇదిగో దొండకాయలు కూడా,
గూస్బెర్రీ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆ మొక్కలు మీకు బయట దొరికితే పర్వాలేదు, కానీ నన్ను అడిగితే సీడ్ ద్వారా పెంచుకోవడమే బెస్ట్. అవి కొంచెం బలం ఎక్కువ తీసుకుంటాయి కుండీలో. నేల మీద అయితే ఇంకా ఇష్టం వచ్చినట్టు కాసేస్తుంది. ఇదిగోండి దొండకాయలు జారేసేస్తున్నాను. బీరకాయలు
నేతి బీరకాయలు పొట్టి.
పొట్టి ఇంకొకటి కోసేసాను.
ఇంకో ఎంత ఉన్నాయి ఇటు సైడ్ దొండకాయలు గుర్తుంది.
ఇక్కడ
ఇంకో ఇవి అవి కాదు అవ్వలేదమ్మా, అది లోపలికి వెనకాల.
ఈ నిజమే ఇది అయిపోయింది నాన్న.
ఇంకో
అలాగే దొండకాయలు కూడా ఉన్నాయి, కోసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇటు వచ్చినా
ఇంకో లోపల దొండకాయ ఆగమ్మా, దండలాగా వస్తుంది.
గుర్తు గుర్తు లేదు కాసేసినాయి. ఇదిగోండి ఇక్కడే ఎన్ని దొండకాయలు ఉన్నాయో చూడండి. దొండకాయలు మీకు తెలుసు కదా చక్కగా వస్తాయి, కానీ నాకు చాలా పట్టింది ఈ దొండకాయలు harvest చేయడానికి ఫస్ట్లోని.
ఒక్కసారి పాదు రానంత వరకునే అది వచ్చిన తర్వాత బాగానే వస్తాయి, కానీ రానంత వరకు అసలు రాదు.
రాదు, కానీ పెరగడం ఈజీగానే పెరుగుతుంది, దీన్ని బతికించడమే కొంచెం కష్టం.
ఇంకెక్కడ దొండకాయ ఉంది నాకు కనిపించింది మధ్యలో లోపల కెమెరా పుట్టుతాను.
ఎక్కడ నిజమేనా?
అవును
సారీ, మరి నువ్వు అంత దగ్గర పెడితే నాకు ఎలా తెలుస్తుందిరా?
ఇంకంతే.
సరే అయితే
ఉంది ఇక్కడ రెండు బీరకాయలు,
ఇక్కడ ఒకటి ఉంది, ఇది సీడ్ ఉంచేసాను.
ఇంకోటి ఉంది అయితే
ఇలా కాయ కాయలో వండేస్తున్నానండి, బాగుంది. పప్పు బీరకాయ వండాను కదా నాన్న, మన బిట్టుకు కూడా ఎంత బాగా నచ్చిందో.
ప్లేట్. అవును బాగుంది అది.
బిట్టు అసలు
మొన్న మొన్న కదా వండుకుంటున్నాం, రెండు మూడు రోజులు అవుతుందండి.
మా బిట్టు నాన్ వెజ్ లేకుండా తిందండి, పప్పు బీరకాయ బాగా నచ్చింది దానికి. పప్పు అంటే ఇష్టమే, బాగా నచ్చి తిన్నది. ఈ పప్పు బీరకాయ వండేసాను అనమాట వేసేసి. నేతి బీరకాయలు తినాలి కదా మంచిదని. అదిగోండి ఇంకా మనకి నేతి బీరకాయలు టూ ఫీట్ రకం అన్నమాట ఇవి. అయితే ఒకటి బాగానే వచ్చింది, ఇంకొంచెం అంటే ఒకే కొమ్మకి రెండు పక్క పక్కల వేరే వేరే కొమ్మలే ఇవి. కానీ ఇంకా harvest చేసేస్తున్నానండి. పచ్చడి చేసుకున్నా బాగుంటుంది నేతి బీరకాయలు, కొంచెం నెయ్యి ఫ్లేవర్ వచ్చినట్టు ఉంటుంది కదా లైట్గాని. ఇదిగోండి రెండు బీరకాయలు చూసారు కదా, ఇలాంటివి చక్కగా harvest చేసుకోవచ్చు మన టెర్రస్ మీద. కస్తూరి బెండ మళ్ళీ వచ్చినాయి అండి, నేను harvest చేసుకుంటున్నాను.
అవేమో ఎప్పుడు పైకే ఉంటాయి,
నీకేమో కెమెరాకి బంధించలేవు అంతేనా?
కెమెరానేమో చీకటిగా పడుతుంది.
మన వాళ్ళకి తెలుసులే కస్తూరి బెండ గురించి.
ఇప్పుడు ఎండ ఇంకా పైన మూడు నాలుగు ఉన్నాయి.
ఇవేనా ఒక్కొక్క మొక్క చాలండి ఇవి. మనం పద్దాకా పది మొక్కలు పెట్టక్కర్లేదు ఈ కస్తూరి బెండ అయితే మటుకి.
అంతేకాదు చాలా సంవత్సరాలు బతుకుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుందమ్మా మేము మొక్క తెచ్చి.
లాస్ట్ ఇయర్లో పెట్టాను, మొక్క తెచ్చి కాదు విత్తనాలు వేసి.
విత్తనాలు వేసామా?
కానీ చాలా తాళ్ళే ఎదిగిపోయింది, ఇది పొడుగైపోయింది. రేవులో తాడంటారు కదా, దీనికి వర్తింతదేమో. చెట్టు బండి అండి, ఇదిగోండి కోసేసాను.
వచ్చింది.
ఇది ఇక్కడ కూడా ఉన్నాయి నాన్న లోపల.
ఇవి బయటికి లాగమ్మా.
ఇదిగో నువ్వు రా ఇలా ఇటు. ఇదొకటండి, చిన్నగా ఉంది, కోసేసాను. దాన్ని ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఒక మొక్క అన్నానా, ఇది కూడా కస్తూరి బెండ. అక్కడక్కడ దానికి పడి ర్యాండమ్గా వచ్చిన మొక్కలు మాట ఇవి. బత్తాయి చెట్లలోని ఇలాగా చిక్కుడు పాదుల్లోని పడిపోయి ఇంకా ఒక్కసారి ఈ విత్తనం ఉంటే మన టెర్రస్ మీద ఇంకా పోదన్నమాట. ఇదొకటి స్పూన్ టమాటా ఒకటి పోదండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కాకరకాయ.
కాకరకాయ ఉంది, ఇదిగో ఉంది.
కోసేద్దామా? ఒక పావు కేజీ వచ్చినాయి కదండి మాకు కాకరకాయలు. ఇదిగోండి ఇక్కడ బీరకాయ.
బీరకాయ ఇదిగో.
ఇంకా తడుముకుంటా కోసుకుంటా వెళ్ళిపోవడమే మనం. ఇదిగోండి అక్కడ ఒక బీరకాయ ఉంది నాన్న, అది చూడలేదు, అదిగో అన్ఎక్స్పెక్టెడ్
ఎక్కడ లోపల ఉంది. ఇంకా
చూసావా? ఇదొకటి. ఏ బీరకాయలు వచ్చేసినాయి. ఇదిగో బెండకాయలు.
ఆ బెండకాయలు ఇంకా వస్తూనే ఉంటాయి. ఇది బాగా గట్టిగా ఉంది.
కోసావా?
ఇంకా పైన ముదిరిపోయింది
నేను కదా కోసింది, కోసావా అంటున్నాను నేను. ఏంటమ్మా?
కాకరకాయ, క్లోజప్ కాకరకాయ.
ఓహో నేను చూడలేదు రోయ్.
నేను ఇప్పుడే ఇలా వెనక్కి తిరిగినప్పుడు చూశాను.
ఈ బీరకాయలు కాకరకాయలు వచ్చినాయా, బెండకాయలు వచ్చినాయా? ఇదిగో ఇక్కడ ఉన్నాయి నాన్న, ఇదొక రకం
బీరకాయలు కనిపించట్లేదమ్మా అసలు.
బీరకాయలు. ఈ పొట్టు బీరకాయ ఇది ఎంత బాగుందో చూడు, ముద్దుగా ఉన్నాయి కోయడానికి. అది పొడుగు మాట, ఇందాక మనం అక్కడ ఎదర కోసం కదా.
ఎక్కడ ఇంకా అక్కడ లోపల బెండకాయ ఒకటి ఉంది పైన కనిపించిందమ్మా. అదిగో నా కెమెరాలో కనిపిస్తుంది.
ఆహా కొయ్యాలి నాడు, అక్కడికి వెళ్తున్నాడు. ఇది నేతి బీరకాయలు, లైట్ గ్రీన్ నేతి బీరకాయ అండి. ఇక్కడేమో చిక్కుడుకాయలు ఉన్నాయి. ఆకుల్లో మనకి ఏమీ కనబట్టలేదు, నెతుక్కుని నెతుక్కుని కోసుకోవాలేమో ఇప్పుడు. చిక్కుడుకాయలు కూడా బాగానే వచ్చి
ఆ వెనకాల బెండోడు చూపించాం, కోయలేదు ఇంకా.
కోద్దాం ఉన్నానా మరి, కోస్తున్నాను ఎక్కడ ఇక్కడ.
అదిగో
ఇదిగో ఆ ఎయిర్ పొటాటో మొన్న వీడియోలో చూపించాను నేను, మొన్న harvest లో. అప్పుడు కొయ్యకుండా వెళ్ళిపోయాం, ఇప్పుడు అలాగే ఉంది.
అలాగా మనం చూపించాలి.
అదిగో అక్కడే ఉంది, ఇంకా పెరగదు అది, కోసేసుకోవాలి ఇంకా.
కనిపించింది ఇప్పుడు కనిపించింది.
కొన్ని మాత్రమే పెరుగుతుంది. పైన చూసారండి చిక్కుడు పోత ఎంత పైకి ఎక్కేసిందో, ఏం చేయాలి అది అసలు పైన కాస్తే. ఇది ఇక్కడ చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో. ఇవి ఉస్తికాయలండి. ఎన్ని సంవ ఒక సంవత్సరంన్నర నుంచి పెరుగుతుంది. పెరుగు బకెట్లో పది లీటర్ కూడా కాదు, అంతే పది లీటర్ల పెరుగు బకెట్లో ఉంది ఇది. అయితే ఉస్తికాయలు అనేవి మటుకి హెల్త్కి చాలా మంచిది.
మేమైతే చిన్నప్పుడు వీటిని పిచ్చి వంకాయలు అనుకునేవాళ్ళం, అంటే అలా ఉండేవి. కానీ ఇది మెడిసిన్ వాల్యూస్ ఉంటాయని అసలు నాకు ఈ గార్డెన్ ఛానల్ స్టార్ట్ చేశాక కొన్ని మొక్కల్ని సెర్చ్ చేసి తెలిసింది మనకి. ఇలా నేను మొత్తం harvest చేస్తాను. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, ఏదో దాంట్లో పప్పులో వేసేసుకోవచ్చు. ఇవి పప్పు అంటే ఎక్కువ కాస్తే పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే పప్పులో వేసేసుకోవచ్చు. కొన్నే కాసిని. దీని ఫ్లవర్ అయితే ఇలా ఉంటుంది, దీని ఆకు అయితే ఇలా ఉంటుంది. అవి చిన్న బీరకాయలు అండి, రెండు కాయలు వచ్చున్నాయి. ఆకులు అదంతా ఎండిదాకా కాయలు కనపడలేదు మాకు. ఇక ముదిరిపోయినాయి, విత్తనాలు ఉంచేస్తాను. ఇంకా
అక్కడోటి ఆ పైన ఒకటి
పాదు కూడా ఎందుకు ఎండిపోయిందండి అది. కస్తూరి బెండ కూడా ఇక్కడ కూడా చాలా ఉన్నాయండి.
బోల్డ్ ఉన్న కాయలు ఇగో
బాబోయ్ చాలా ఉన్నాయి.
సైడ్కి
సైడ్కి కూడా ఇంచుమించు ఇవే ఉంటాయేమో అర కేజీ. నేను ఇంకెలా కోసేస్తాను.
ఆ పక్కకి.
ఇదిగోండి,
కానీ ఒక్కటి భలే కాస్తుందమ్మా, ఒక్క చెట్టు అలా అలా కొమ్మలు కొమ్మల కింద వచ్చేసి.
ఇది బుష్ వెరైటీ, మెడిసిన్ వాల్యూస్ కూడా ఎక్కువ ఉంటాయండి కస్తూరి బెండలోని. పర్వాలేదు, బాగుంటుంది. పులుసు పెట్టుకోవడానికి అది బాగానే ఉంటుంది, ఎప్పుడే పర్వాలేదు. ఇదిగోండి, నేను అన్నీ మళ్ళీ కింద పడ్డాయన్నీ తీసుకోవాలి. మరి ఇంకా పట్టుకొని కోయడానికి లేక అలా చేశాను.
ఎన్ని వచ్చినాయి? ఒకటి చాలా వచ్చినాయి, పది కాయలు పైన ఉన్నాయి.
ఒక మొక్క ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి జాంకాయలు.
ఏది?
ఇదిగో జాంకాయ
ఓకే,
చూసావా, కింద వచ్చింది. మిల్లీ బగ్స్ కూడా గట్టిగానే అటాక్ చేస్తుంది. ఏదైనా స్ప్రే చేయాలి. గెంజి ద్రావణం బాగా పనిచేస్తుందండి దీనికి. ఇదిగోండి కోసేస్తున్నాను.
కింద పట్టేసింది భూమికి దగ్గరగా ఉండడం వల్ల.
ఎండ తగలకపోతే మిల్లీ బగ్స్ అన్నీ చేరుతాయి. ఇప్పుడు ఈ జాంకాయ అయిపోయింది, ఇంకొంచెం పండింది అనుకోండి తేడా వస్తుందన్నమాట. మనకు ఒక జాంకాయ వచ్చేసింది,
బెండకాయలు
బెండకాయలు వచ్చేసినాయి. ఇదిగోండి అమ్మ మహాలక్ష్మి తల్లి. ఇదిగోండి బర్రె అయితే ఇంకా నేను కట్ చేసేస్తున్నాను. అవిని మట్టికి వెన్నెలలు, వెన్నెలే కదా అంటారు వీటిని.
అలా కట్ చేస్తే ఎంతసేపు పడుతుందమ్మా? బోల్డ్ అంత టైం పడుతుంది.
ఏం పట్టదు నాన్న.
ఎందుకు పట్టదు, ఎన్ని ఉన్నాయి ఎన్ని కట్ చేయాలి కదా.
అయ్యో ఎన్ని ఉన్నాయంటే అవి వెరీ చెప్తున్నావు నువ్వు నిజంగానే. ఎన్ని ఉన్నాయి మహా అయితే ఇదిగో ఇన్ని ఉన్నాయి. ఈ గడ్డి దాస్తే మనకు సపోటా చెట్లు ఉన్నాయి కదా, సపోటాకాయలు కోసి అందులో మొగ్గ పెట్టచ్చు. ప్రస్తుతానికైతే ఎందుకు ఇలా కోస్తానంటే ఏమో మొత్తం లాగేద్దును. ఇక్కడ ఇంకా కొన్ని పచ్చిగా ఉన్నాయి అడుగున, చిన్నగా లేటుగా వచ్చినాయి అనుకుంటాను. ఇవి అన్నీ సీడ్ అవ్వండవు, కొన్నేమో ఒక రకంగా ఉండవు. ఇదిగో నేను ఇంకా ఇదిగో ఇక్కడ చూడు, ఇప్పుడు ఇంకా కొన్ని వస్తున్నాయి, లేట్గా వస్తున్నాయి, అందుకని ఉంచేసాను అనమాట.
అవును
అందుకని ఇలా కోస్తున్నాను. ఎన్నో వచ్చి ఉండవండి, కానీ నెక్స్ట్ టైం ఇంకా బాగా ఎక్కువ వేద్దాం. ఎక్కువ వేసి కౌ మాన్యూర్ అది ఎక్కువ వేసి పండిద్దాం. ఇప్పుడైతే వచ్చిన మటుకి ఆనందమే నాకు, బాగానే వచ్చింది కదా. ఫస్ట్ ఏదో శాంపుల్ కోసం వేసాను.
అవును.
కదా,
జస్ట్ ఒక రెండు డబ్బుల్లో పెట్టామంటే ఎక్కువ కూడా పెట్టలేదు, కొంచెం కొంచెం ట్రై చేసాం.
ఎక్కువ వేయలేదు.
అసలు పెరిగితే నెక్స్ట్ టైం బాగా వేద్దామని ట్రై చేసాం.
దోమలు పాపం రైతులకి ఎలాగైనా కష్టమే, వాళ్ళ కష్టానికి ఫలితం అందకపోతే. ఇదిగోండి
ఇంకో ఇంకా రెండు ఉన్నాయి, ఇది ఇది ఒకటి, ఇంకా అక్కడ ఒకటి ఉంది. అంతే.
దోమలు కూడా అండి ఈ పిండి అదే ఈ పాలు తాగేసి గుల్ల చేసేస్తుందంట. అలా మనకి ఇప్పుడు ఇందులో కొన్ని అయినాయి.
ఇది చూపించాము ఎన్నికోసం మొత్తం
ఇవేనండి ఇంకా ఉన్నాయి, ఇంకా అక్కడ ఉన్నాయి. నడిసే వెళ్ళిపోదాం.
మిగతా
ఇదిగోండి ఇది ఇంకో సెకండ్ టబ్ అన్నమాట. ఎండ కూడా తగలాలి వారికి, ఎండ తగలపోతే కాయదు. ఇది ఇక్కడ ఎండ తక్కువే కాస్తుంది దాని మీద. అక్కడ పెడదామని టబ్బు పట్టుకెళ్దామని మళ్ళీ ఇక్కడే ఉంచేసాను ప్లేస్ లేక. ఇందులో ఎక్కువ ఇవి కొంచెం ఇవి అవ్వలేదు చూసావా, ఇందులో పెద్దగా అవ్వలేదు. ఇవి మళ్ళీ ఇక్కడ అయినాయి.
కొన్ని పచ్చిగా కూడా ఉన్నాయి.
ఎండిపోయిన నీరు ఇంకా పెట్టలేదు కదా, అందుకు ఎండిపోయినాయి. పోసేద్దాం. ఆవులు అరుస్తున్నాయి. ఇదిగోండి ఇంకా ఉన్నాయి నాన్న కింద. మొత్తం మీద గార్డెన్లో వర్రి, బీరకాయలు, గూస్బెర్రీ, జాంకాయలు, మలబరీ ఇవన్నీ కూడా ఈరోజు స్పెషల్ harvest అన్నమాట మన ఇంట్లోని, మన గార్డెన్లోని. ఇదిగోండి ఇక్కడే ఎక్కడైనా కట్టేద్దాం వీటిని, తినేవి తింటాయి. విత్తనాలు ఉంచుదాం అనుకున్నాను, ఇంక ఇవి ఇవి పనిచేయవు అనుకుంటున్నాను, అంత లేవు అనిపిస్తున్నాయి నాకైతేని. కానీ పర్వాలేదు, మనం కుండీలో వేసి పెంచచ్చు వీటిని. అంటే ఇంకొంచెం ఎక్కువ వేసి ఇంకా మంచిగా చేసి ఎండ తగిలే ప్లేస్లో అది కరెక్ట్గా పెట్టుకుంటే ఇన్ని తీయచ్చండి. పక్షులకి ఏర్పాటు చే అంటే పక్షులు పెట్టే అంత చేయొచ్చు. ఈ పలచగా వేసాను కానీ ఇంకొంచెం లావు అవుతాయి అన్నమాట, ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే నాన్న. అవే ఫ్రూట్స్ టబ్స్ సరిపోతాయండి మనకి, అవే ఫ్రూట్స్ టబ్లు సరిపోతాయి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా పట్టుకుని వెళ్ళిపోదాము. ఇదిగోండి harvest అయితే ఇలా వచ్చినాయి అన్నమాట. బెండకాయలు వచ్చినాయి, కాకరకాయలు వచ్చినాయి, దొండకాయలు వచ్చినాయి, గూస్బెర్రీ అయితే స్పెషల్.
ఇంకో బుట్టలో ఉన్నాయి కాబట్టి ఏం తెలియదు, అదే బుట్టలో తీసేస్తే కొంచెం వచ్చినట్టు ఉంటుంది.
ఇదైతే చాలా హ్యాపీగా ఉంది ఇదైతే రావడం అయితే, ఈ ఫ్రూట్ కూడాని. ఇంకా మలబరీ ఎలాగో వచ్చింది, జాంకాయలు వచ్చినాయి, ఫ్రూట్స్ బెండకాయలు కూడా బాగానే వచ్చినాయి కదా. బుట్ట నిండా వచ్చినాయండి. ఇంకా చిక్కుడుకాయలు అవి ఉన్నాయి.
ఎయిర్ పొటాటో చూపించాను, అది ఉంది. మళ్ళీ యాపిల్ బీర్ అయితే చాలా బాగా వచ్చేసినాయి. ఇంకా ఇంకొక పదిహేను రోజుల్లో అవుతాయేమో చెట్టు నిండా కాయలు. అయినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ, కోసుకుంటే ఇన్ని ఒక కూరకైతే అవుతాయి అన్నమాట. ఇప్పుడు మంచి పూత మీద ఉన్నాయి కాబట్టి పెయిన్ బంక్ కూడా వస్తుంది కాబట్టి దాని మీద కొంచెం మనం మీకు బూడిద అది చెప్పాను కదా, అలా స్ప్రే చేయండి. లేదంటే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కూడా వస్తున్నాయి కాబట్టి అవి స్ప్రే చేసుకున్నా పోతుంది. మీకు నచ్చిందా harvest? బుట్ట నిండా కూరగాయలు ఇదిగోండి, కాకరకాయలు అన్నీ వచ్చినాయి కదా, ఉస్తికాయలు ఇవన్నీ వచ్చినాయి. ఇంకా వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.